Don Media కు స్వాగతం. ఆదాయ పన్నుల శాఖ సోదాలు ప్రత్యక్షం కాదట, పరోక్షమట. ఫుడ్ ప్యాడ్స్ వారు చెప్పకనే చెప్పారు. ప్రత్తిపాడు ఫుడ్స్, ఫ్యాట్స్, ఫెర్టిలైజర్స్ సంస్థలో ఆదాయ పన్నుల శాఖాధికారులు ఇటీవల సోదాలు చేశారు. దీనిపై Don Media వార్త ఇచ్చింది. ఆ తర్వాత ఇతర మీడియాలో కూడా వచ్చింది. సంస్థ ప్రతినిధులు స్పందించి ప్రెస్ మీట్ పెట్టారు. IT అధికారులు చేసింది ప్రత్యక్ష సోదా కాదని, పరోక్ష సోదా అని వివరణ ఇవ్వడం విడ్డూరంగా ఉంది. పైగా సెకండరీ సెర్చ్ అని పేర్కొనడం ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇది దాడి కాదని, తామేమీ తప్పు చేయలేదని చెప్పుకొచ్చారు. పార్లే కంపెనీకి తాము ఉత్పత్తులు ఎగుమతి చేశామని అక్కడ సెర్చ్ చేశారని, ఇక్కడ జరిగింది సెకండరీ సెర్చ్ అని చెప్పుకొచ్చారు. అంటే చెప్పకనే చెప్పారన్నమాట. మీడియాలో వచ్చింది నిజమేనని వారి మాటలు ధృవీకరిస్తున్నాయి. ఆరోపణలు వచ్చినప్పుడు IT దాడులు జరుగుతాయి. ఆ ఆరోపణలు నిర్ధారణ కావచ్చు, కాకపోవచ్చు. ఏమైనా అవకతవకలు ఉంటే వాటిని ధృవీకరించి తదుపరి చర్యలు తీసుకుంటారు. ఇవేమీ మీడియాకు వెల్లడించరు. సోదా జరిగేటప్పుడు అక్కడ ఉన్నవారి సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుంటారు. అక్కడ రికార్డులు ఉన్న ప్రాంతాన్ని ఆధీనంలోకి తీసుకుంటారు. ఈ ప్రక్రియ సర్వసాధారణం. IT అధికారులు అంతా ముంబై ప్రధాన కార్యాలయం నుండి సుమారు 120 మంది అధికారులు, సిబ్బంది చెన్నై, కృష్ణపట్నం, తాడేపల్లిగూడెంలలోని FFF industries limited కర్మాగారాలకు చెందిన కార్యాలయాలపై ఆకస్మిక తనిఖీలు 6 రోజులు పాటు ఉదయం నుండి అర్ధరాత్రుల వరకు రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించినట్లు సమాచారం. ఇందులో ఏమేమి నిర్ధారించారో తేలకముందే ప్రెస్ మీట్ పెట్టి అవకతవకలు లేవని ప్రకటించడం పలు అనుమానాలకు తావిస్తోంది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.